Visakha స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో అధికార టీడీపీ కూటమి ఏ విషయాన్ని తేల్చుకోలేకపోతోంది. ఇక్కడ సరిపడినంత బలం లేకపోవడంతో పోటీ చేయాలా వద్దా అనే విషయంలో ఇంకా తర్జన భర్జన పడుతోంది. ఇప్పటికే వైసీపీ తమ అభ్యర్థిగా సీనియర్ పొలిటీషియన్ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను ప్రకటించింది. స్థానిక సంస్థల ఓటర్లు వైసీపీకి ఎక్కువగా ఉండటంతో ఆ పార్టీ విజయానికి డోకా లేదు. కాకపోతే ఏదైనా అనుకోని అద్భుతం జరిగితే వైసీపీకి చెందిన స్థానిక సంస్థల ఓటర్లు తమకు మద్దతుగా నిలబడితే ఫలితం తమకు అనుకూలంగా ఉంటుందని ఒకవైపు టీడీపీ కూటమి భావిస్తున్నా వైసీపీకి సరిపడినంత బలం ఉండటంతో పోటీకి దూరంగా ఉండటం మంచిదనే అభిప్రాయం కొంతమంది నేతల్లో కనిపిస్తోంది. దీంతో ఈ ఎన్నికల్లో పోటీ చేద్దామని కొందరు, పోటీకి దూరంగా ఉంటే మంచిదని మరికొంతమంది Chandrababu వద్ద ప్రస్తావిస్తున్నారు. గెలుస్తామనే నమ్మకంతో ఓటర్ల మద్దతు కూడగడితేనే పోటీ చేద్దామని Chandrababu వారికి సూచించారట. దీంతో పోటీ చేద్దామని ప్రతిపాదించిన నాయకులు ఓటర్ల మద్దతు విషయంలో ఏ క్లారిటీ ఇవ్వకపోవటంతో Chandrababu కూడా ఈ విషయంలో ఏ నిర్ణయం ప్రకటించలేదు. ఒకవేళ టీడీపీ తగినంత బలం లేకుండా ఎన్నికల్లో పోటీకి దిగినా ఖర్చు భారీగానే ఉంటుంది. విజయావకాశాలు అంతంత మాత్రమే. అందుకే ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంటే మంచిదనే అభిప్రాయానికి Chandrababu కూడా వచ్చేశారట. టీడీపీ నుంచి పోటీ చేసేందుకు కొంతమంది ఆసక్తి చూపిస్తున్నా ఈ ఎన్నికల్లో ఓడిపోతే బలం లేకపోయినా పోటీ చేశారన్న పేరొస్తుందని, టీడీపీకి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయని భావిస్తున్న Chandrababu దీనిపై ఆచితూచి నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నారట.